దొరసాని కాపుతున్నా కాపుతున్నా బరాబర్ అంటే కళ తెలిసిపోదా?
మరి దొరసాని కంటే నువ్వు అంటావా? అబ్బో నీ కడలిపోదు చెల్లె.
ఎటు పోదాం మరి ఇప్పుడు?
ఇవాళ మంచాన్ని వాడపోయి మంచాన్ని తీసుకొద్దాంపా.
కదా ఆనాడు చూసిన దాసిపెదరు మా కాంతరైనా మంత్రసాని వాడల బయలు వెళ్ళి రావటనా? గల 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 గజ్జల బండి గల్లో జోడు, గల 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 గజ్జల బండి గల్లో జోడు, గల్లో జోడు, నాటి కాకతీయులేలినంటి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. కాకతీయుల ఎర్రకోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి
మట్టి కూడా మరం చూడు, విరియాతోన వింతలు చూడు,
కాజీపేట
పెంచం చూడు, కాళోజీగా కళ చూడు, చూడు రాపతిని పాలన చూడు,
వెలిసమ్మ రజనీయుడు శివారుల శివ సత్యనీయుడు
చింతలేని సందడి చూడు, ఐలోని మల్లన్న చూడు, సమ్మక్క సారక్క చూడు,
మానుకోట మా
నర్సంపేట చేర్యాల మా దూరుపేట రజాకారుల తరిమి కొట్టిన వీరబైన పల్లె చూడు,
గల
గలగల గలగల గజ్జల బండి గల్లో చూడు, గల్లో చూడు,
నాటి కాకతీయులేలినంటి
జిల్లా ఏడు తెలంగాణ ఏడు.
గివే నానే మంత్రసాని కొంపలు.
నువ్వు కొంపలు అన్నావు అనుకో, గూడెవాళ్ళు నిన్ను వంగ పెట్టి నీ మక్కలు ఇక్కడ అంటారు.
ఏమనాలి మరి?
అరే మంత్రసాని వాడనాలే అనరాపోతే ఇంట్లో అనాలే.
సాని నాకు ఇల్లు అనరాదు, నువ్వే విలువ ఇక, నువ్వే విలువ.
నువ్వు విలవా? నేను పిలుస్తాను. ఓ గదగదలచ్చమ్మా,
ఓ ఎవరివే ఆడుతూ ముండా.
అయ్యో మేము ఎవరో కాదు, మేము గుణసుందరి కింద ఉన్న దాసలమ్మ ఆమె ఆపదలో ఉన్నది. ఏ రంగాన్ని దొరకపోదామని వచ్చినాం.
ఓ నా మొగడు వచ్చిన కాడకొచ్చిన అటు ఇటు చూస్తాడు ఆయనే.
ఈయన నీ మొగడేనా?
నా మొగడే
ఒర్రి అక్క, ఈయన విడిచిపెట్టావా?
ఈయన దగ్గర పడ్డా ఆయన దగ్గర పోతానా, ఆయన కూడా దగ్గర పడతాడు.
ఏ రాగారా?
ఓ ఎవరి ఆడుతూ ముండని అత్త నక్కనుడు ఈ బొత్తలు పోరేయని మీ బొత్తలు తీరయ్యా నా కొరకు కట్టని అత్త నక్కనుడు. ఇక నాయన దేవుడా దేవుడా రాముడా గజగజ లచ్చవా
ఏ నీ అబ్బా, అరే
ఇటు ముందు కైనా కనువత్తారమ్మా. ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె మీది, ఎందుకు వచ్చినారు, ఏం పని కలిగింది? నాయనమ్మ దేవుడు ఇటు ముందు కైనా, ఇటు ముందు కైనా కనువత్తారమ్మ తెరవత్తారమ్మ. నాయనమ్మ దేవుడు నాయనమ్మ దేవుడు తెరవచ్చినాది తెరవచ్చినాది నాయనమ్మ దేవుడు.
లచ్చమ్మ, ఓ గద గద లచ్చమ్మ,
ఓ కొడుక, ఓ బిడ్డ,
లచ్చమ్మ నీ ఏం తప్పే నీ కన్నులు పోడు కూడా నేను నమ్మిన పడ్డ కాదు.
బిడ్డ అంటే బిడ్డ దాకా
అరే రోగం అననీకు నీ అమ్మ.
దవాఖాన ఖర్చు పెట్టుకో.
అని నువ్వు కానుపు చేస్తావా?
ఓ బిడ్డ, ఏ కలర్ కలర్ కనిపిస్తావా బిడ్డ?
ఏ కాదు ఏ నీ అబ్బాయి తల్లినే తొక్కుద్దో పిల్లని తొక్కుద్దో.
ఏ లేదు బిడ్డ.
రమ్మని కానీ మంత్రసాని వీటితోని దొరసనం ఉండే లోగిళ్ళ వెడికి చూడవమ్మా. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజు రోజా పువ్వే. నీ అబ్బా దాని పువ్వులు మన రాష్ట్రంలో దొరికాయి, మన బాటలో దొరికాయి.
ఎందుకో
ఏదో ఏమూగుతానే నీ బాధ్యత.
లేవు పువ్వులు అసలు.
మర్దమైన
మారుమల్లె పువ్వులమ్మ
నా గజ్జల బోనా మెడలు దాటినారో నా గజ్జల బోనా. బాబా మాది అయిపోయింది ఎదురుడు.
అయ్యి అయిపోయిందా? సరే ఏవాని
అంటే నీ సోయి నీకు లేదా?
నా తొందర నాకేనే.
దొరసాని లోగిల్లాట నా గజ్జల బోనాలి, లోగిల్ల వేటి కచ్చనా నా గజ్జల బోనాలి. అమ్మా తీసుకొచ్చినావమ్మ మంత్రసాని.
మంత్రసాన్ని తీసుకొచ్చినాం అయ్యా.
అప్పుడు భద్రమంత్రి శని మంత్రికి ఎప్పుడు అందించిందో ఆ తల్లికి
అయితే బిడ్డ
అమ్మవారు బాలగా భజించదు. మరి అంటే గుణసుందరి దేవికి
నేనమ్మ
అయ్యో రమదేవ హరరమదేవ బాలలు పుట్టేడి గడియలో బాల ఉయ్యని చెట్లన్నీరు పూతలు పట్టేను, కాయని చెట్లన్నీరు కాతలు పట్టేను, కలగరి గట్లన్నీరు కాల పట్టేను, తల్లిన వసతులే ఏర్పడి చేసేను, బీడ పువ్వులే బొట్టు విప్పేనా, ఎడవ ప్రధాన ఎందుకు నన్నేనా కోడి ప్రధాన నా నేను ఒగారు
బాగా కళ్యాణ్ నేనా కుడి ప్రాణము నా పిల్ల నేను ఓగారైతేరా
బట్టల బాలాలు ఇద్దరు పిల్లలు బయట పడ్డారా.
పడ్డారా
ధరణి మీద తల్లి మొట్టలు చేసేను.
ముత్యాలు చేసేనా ఎవరి వారు కళ్ళ చూసేనా దాది బిడ్డలు ధర్మకంటారు.
ఇంద్రనాని, ఇంద్ర పూజవా, ఇంద్రనాని, ఇంద్ర, ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అవి ఇప్పుడే కొట్టే గట్ల కొడితే చచ్చిపోదానా?
ఓంద్ర బుజ్జన్న ఓంకాలను నేనే పిచ్చిదాయన నీకా నెరికా నానే పోరగాళ్ళు ఏడవలేదనుకో పిర్ర విధికలు గట్టిగా గిత్తాలి.
మరి ఎక్కడ కొడతారా? లేకపోతే
ఒకవేళ పోరగాళ్ళు ఏడ్చారు అనుకో నీ అవ్వ మూతికలు ఒకటి ఉచ్చుకోవాలి. మళ్ళీ ఏడితే పట్టుకో.
నావ నిన్నేమన్నా నీ అవ్వని అంటావు?
ఏ మీ అవ్వ దేవత, మీ అవ్వ నాకు ఎంత కట్టవచ్చినా మీ అవ్వ అనుకుంటుంది కదా.
మరి మీ అవ్వ, మీ అవ్వ దేవత కదా.
ఇక మా అవ్వ దబ్బన దేవత వీళ్ళ అవ్వ దయ్యం అని అనుకో రేపు కథకేక పెడతాడు. ఆ లేవున్న సుతారం దేవత అంటే వచ్చింది ముచ్చట. దాని ధర్మ కంటే చూడమ్మా.
ఎప్పుడు ఎప్పుడు చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ని.
కానీ
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. రాజన్న ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఇక్కడ తీసే వీడియో చాలా వస్తుంది, సబ్స్క్రైబ్ చేయండి.
దేంట్లో వస్తుంది? యూట్యూబ్లో వస్తుందా?
ఆ యూట్యూబ్లో వస్తుంది,
ఇది దీంట్లో వస్తుంది అంటే దాంట్లో వస్తుంది కదా అనుకుంటాను.
ఆ యూట్యూబ్లో వస్తుంది, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం ఛానల్ అది?
Rajanna Oggu Katha YouTube channel.
అయితే దాసిన ధర్మ కంటే చూడమమ్మా.
గంట అయితే గంట కొట్టు.
తల్లిమైన బాబాలు ఇద్దరు పిల్లగల్లమైన బాబాలు
కాలికొంగు
ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ
ఓ పోసా, ఓ పోసా, ఓ పోసా, తల్లికి అరే తల్లి నోటికి అరే.
నోటికి వారమా తల్లిపై ఇద్దరు పిల్లగల్లమైన బాబాలు. అమ్మా గుణసుందరిదేవి, నీ గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ జన్మించిందమ్మా.
ఆవిడ సంతానం తల్లిని ఇద్దరు పిల్లలు కడిగి గాలితే ఆ తల్లి ఒడిలో పడి ఇద్దరు పిల్లలు వేసింది. అప్పుడు ఆ తల్లి గుణాసుందరి ఇద్దరు పిల్లలు ఎత్తుకొని పసిపిల్లల బాబగట్టి పిల్లల రూపురేఖ చూస్తే ఎంత సభా చక్కదనం ఉన్నదే.
హే
పొడిసే పొద్దు వంక మిలే దేని వంక నా కొడుకు నా బిడ్డకు ఏ వంక లేకపాయనా. నాగలికే మొనడి వంక కొడవలి బిడ్డ వంక నా కొడుకు నా బిడ్డకే వంక లేదు సుక్కలు నా పిల్లల చక్కదనం అన్నది. ఇద్దరు పిల్లలు ఎత్తుకున్నది బాలా గుణాసుందరా. అలలా తిరులు లెక్కించే
కించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. ఇక్కడ వెలగని బాబా కన్నులే మెలగని దీపాలు.
అయ్యో చీకటి వెలుగుల బాబు కన్నులే మలగని దీపాలు. తిరులకించే సిన్ని నవ్వులే మలగని
చిన్ని నవ్వులు మణిమాణిక్యాలు.
చీకటి బాబ కన్నులే మలగని దీపాలు
చీకటి అంతేనా?
బేచా మొదటి కలుగో తల్లి ఓడి లోపల తల్లి ఒడి లోపల అడుగుతారా వేసను
ఏం
హరి చేతిలోన మత్తగాను కొడకరా హరి ఆ లోకులల్లా నిన్ను దారా మెచ్చరా.
నాది కాదు, మా నాన్న నాయకం కనబడుతుందా? గానాడు గానాడు దొరుకుతాను. ఎప్పుడు భవనాలు ఉన్నదో ఆ కొడుకు పుట్టిన మధ్యలో బిడ్డ పుట్టిన మధురాబు తులశంకరానికి ఎప్పుడు ఏర్పడ్డదో సభయాన కచ్చిన బంధువులు తన భవనాలు వేటికయ్యా బావా నెల వేటికి వచ్చిన తులశంకరాజు కొడుకుని బిడ్డను ఎత్తుకుని రాజు తులశంకరాజు సంబరపడతా ఉన్నాడమ్మా. రామరా ఇక సంతోషపడతాడేమో రామరామో. ఒక రోజు 2 రోజులు 3 రోజులు అంటే 11 రోజులు ఆడ పులివై కొమ్మలు తీసుకొచ్చి తల్లికి పుట్టిన మహిళలు తీసింది. అంటే 21 రోజు పట్టిందా. 21 రోజు నాడు పంతులు ఐదుగురి బ్రాహ్మణుల విలువ నంపుతే అయ్యా బ్రాహ్మణోత్తమరు మా కొడుకు పేరు బిడ్డ పేరు పెట్టుకుని వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారు? ఇతరులు మతులు నామ నక్షత్రం చూసిండ్రు. అయ్యా తులసంగరాజా, అమ్మా గుణసుందరదేవి, మీ కొడుకు పేరు అపబాలుడు రామ రామ రామ.
నాయనా
బిడ్డ పేరు రూపవతి రామ రామ. బిడ్డ పేరు రూపవతి రామ రామ.
ఓ రామా రామ.
కొడుకు అపబాల మహారాజు బిడ్డ రూపవతి అని పేరు పెట్టినాడు. ఆదాన గోదాడుకునే బ్రాహ్మణ వెళ్ళిపోయిండు.
ఆ లోగిళ్ళ తల్లి గుణ సుందరి లేక లేక తొల అడమాత్రం బ్రాహ్మణ లోపల ఆడమాత్రం అనగా భ్రమణాల లోపల ఆడమాత్రం తొట్టె కట్టింది. దాసి
ఓ
ఎక్కిరిస్తానారే
కోగిలలు కోగిలలు ఇక చూడు కొత్తాయి
కోకిల కోకిలం
నా బిడ్డకు నా కొడుకు తొట్టె కట్టినారమ్మ.
తొట్టె పెట్టినావా?
తొట్టె చుట్టూ
అన్ని పిచ్చి పూలు పెట్టినాం.
వాళ్ళే పిచ్చిలు అంజనా పిచ్చి పులు ఆడపోయి మంచి పులు ఆడతారు.
అయ్యో మీరే తెలిసింది అన్న మేము పిచ్చిలాంజలామని.
ఫోన్ చెప్తే శైలే సిగాడంగా
కథ కథన వార్తలో పని చేసినాం.
మాకు వాన కొడతాను, మీకు కొడతాను కొడతాను తెచ్చింది అన్నట్టు.
మొన్ననే బంద్ అయింది.
సరే ఒక పాట పాడు.
పాట పాడన్నావా?
పాట పాడితే
నేను పాట పాడితే తీర్థ రాగం తింపుత రోగం. వీడున్నోళ్ళు కదా ఇంటికాడ అన్నోళ్ళు లేచి రావాలి.
ఓ బిడ్డ ఇక్కడ ఉన్నోళ్ళు పోకుండా చూడు, అక్కడ రాకుండా.
ముత్తన్నా డోలు దంచుకో ఇక.
ఓ రాగారా దంచుకోనే.
ఇక ప్లాస్టిక్ డోన్లో కొడతాడు, నన్ను ఎప్పుడు కొడతావు అన్న?
ఏ శుక్రవారం ఇంటికి వస్తారా వాయన నాడు చెప్తుంది.
అంతేనా? ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో. అయ్యో ఉయ్యాలో అరే బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి మీద సారడ ఉయ్యాలో, బండారి ఓసు ఉయ్యాలో, ఆ భూదేవిని పడ ఉయ్యాలో, బుగ్గరాజు రమ్మ ఉయ్యాలో, ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జాముల చందమామ,
రెండు జాముల సందమామ
ఆ రెండేసి మూడేసి చందమామ 70 జాముల చందమామ,
సందమామ 70 జాముల సందమామ.
ఆ తంగేడు చెట్టు కింద అరసిలి గల్లాల పాడసిలి గల్లాల కలిసిలి గల్లాల కందుమ గట్టులో రాను నడుగులు తీరు దరాసులు తారు రెండలు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డానమే గౌరమ్మన. ఆ అల్లి బిల్లి గారు ఉయ్యాలో, దొంగెల్లి గారు ఉయ్యాలో, ఆ దొంగెల్లి గారు ఉయ్యాలో, మిరియాల పొట్టడే ఉయ్యాలో, ఆ మిరియాల పొట్టడే ఉయ్యాలో, దినాల మిండడు.
ఇదే నన్న చుట్ట ఇక్కడ వాడే పాట.
అట్లా కాదమ్మా, నాకు వచ్చింది అది ఇంత ఇంత అని కలిపి అతుకు పెట్టి వాడిన అతుకులు పెట్టిన.
నువ్వే వాడవా అన్ని అతుకులు పెట్టిందా పాటకు?
దాసి వాళ్ళ పాట నత్తకలేక చక్కని పాట నేనే వాడకుండా తల్లి నీకు నా సుందరి దేవిరా. అలలా జోచుతానంద జోచుతానంద జోపాలకుందా జోచుతానంద ఎడవకు నా బిడ్డో ఎడవకు నా బిడ్డో ఎట్టి రూపవా ఎడవకు నా బిడ్డో ఎడత నిన్నెవరో ఎడత నిన్నెవరో ఎత్తుకోలేరే ఎడత నిన్నెవరో.
మొలగొట్టుకోరా సపడేగా.
అడవై నా కొడుక అడవై నా కొడుక అగ్గివారైతే అడవై నా కొడుకు కొండపై కోయిలా కొండపై కోయిలా బొమ్మల రాజా కొండపై కోయిలా ఉంగురాల మీద రంగులే రంగా ఉంగురాల మీద రంగైన అయోధ్య రంగైన అయోధ్య రాముడే రంగో రంగైన అయోధ్య. అయ్యో తిరగవర నా బిడ్డ తిరగవర నా బిడ్డ తిరగవర నీవా తిరగవర నా బిడ్డ ఈ ప్రకారంగానేమి ఆ తల్లి అట మాత్రం తొట్టెలు ఇద్దరు పిల్లలు వేసుకొని శివాలాది జోల పాటలు పాడుకున్నాయి. అప్పుడు రాజు తులిజంగడ కత్తిరి ఏటికెళ్ళిపోయి రాజు మేలుతున్నాడు. ఆ లోగిల్లా తల్లి అని మాత్రం గుణాసుందరి ఇద్దరు పిల్లల బాబా కట్టుకున్నది. నాకు కోరుకున్నట్టు కొడుకు పుట్టి అనుకున్న ప్రకారం బిడ్డ పుట్టింది అంటే మాత్రం సత్య కొడుకు దావి చేస్తుంది, బిడ్డ వెనక చేస్తుంది. కోత్రం కొనియాడ కొడుకు వంశముద్దరి ఏడవిల్ల అంటే మాత్రం నాకు ఇద్దరు సాలు సంతానం అనుకున్నది. ఇద్దరి పిల్లల మీద ఒక్క కన్ను, పక్షుల మీద ఒక్క కన్ను పెట్టి ఆ తల్లి ఇద్దరి పిల్లల బాబ కట్టుకుని ఎడమ సంకాల బిడ్డనేసిన ఎడమ
పిల్లలు అనకురా.
అంటేగా కన్న పిల్లలు, అంటేగా కన్న పిల్లలు ఒక నెల వాళ్ళైతే ఉన్నారా, ఒక నెల పిల్లలు, ఒక నెల పిల్లలైతే ఉన్నారా, రెండు నెలల పిల్లలైతే ఉన్నారా. నా బిడ్డ ఓ బిడ్డ రూపవతి దేవో అంటే పిల్లలమ్మో, అంటే పిల్లలేమో రామ రామ. అంటే ఏడాది పిల్లలు ఎవరు తల్లి ఏలు పట్టుకున్నట్టు వస్తా ఉన్నాడు అని ఏంటంటే తల్లి ఏలు పట్టుకొని రామ రామ రామో తల్లి ముందు పిల్లలయ్యో రామ రామ రామో తపతపాడు ఎత్తరు రామ రామ రామ. మూడేళ్ళ పిల్లలు పెరిగే రామ రామ రామ. 3 2 5 ఏళ్ళ పిల్లలు పెరిగానా.
అమ్మో మమ్మీ
పిలుపురు కూడా
బాబ్బో
అమ్మా అయ్యో బువ్వా మమ్మీ
అవ్వా బో నువ్వేంటి బువ్వ అయ్యా నేనే పోవానండి.
సన్ను తీసుకున్నాను అలా నువ్వు సన్ను దొరకబట్టుకోవన్నే.
నాకు సందిడిచి పెడతాను, దొరకలేదు.
మమ్మీ మమ్మీ నేను దప్పటిదప్పుడు పెద్ద మనిషి అయినా పో.
పిల్లలు అంటే ఇట్లా ఉండాలి చెడుగులు.
పెద్ద మనిషి అయితే కూర్చున్నాడు కొడుకులేస్తాను శరీరాన్ని బాధపడకు.
గాయన మన జోలికి వస్తాడు.
నువ్వు పెద్ద మనిషి అంటే పిల్లలు తప్పులుస్తాడా చూడు.
పెద్ద పెరిగిన ఆనాలే ఆడవి లంగితం కదేనా?
పెద్ద పెరిగిందన్న
సరే కానీ బిడ్డ
అమ్మో నేను చెప్ప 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 పెద్ద ఎత్తునైనా కాదే
ఓ ఎత్తు కాదు బిడ్డ, పెద్దోన్నైనా అనాలి.
అదంటారు. అమ్మో నాకు పోరి కావాలి కాదే,
సరిసరి పోడా, నువ్వే పోరను అయితే నీకు పోరు ఎందుకురా?
నువ్వు పిచ్చిదానివే.
ఎందుకో?
ఓ మరి హుజురాబాద్ బస్ స్టాండ్లో కాగితాలన్నీ సంచిలో పెట్టుకుంటే తిరుగుతుంది, అద్దం ముంగడ పెట్టుకుంటుంది, పండ్ల పుల్ల నోట్లో పెట్టుకుంటుంది,
మొత్తం మొత్తం అంత తండ్రి
మళ్ళా ఈడో బొట్టు పెడుతుంది, ఈడో బొట్టు అది నీకు పక్క రైట్
అట్ట కాదే. హోటళ్ళలో ఉంటాయి నువ్వులో ఏమైనా బుస్త్ర ఇంత సాంబార్లు పెడతారు.
ఓహో పూరినా?
అవు
రేపు పొద్దున వదిలేపోయినాక సంపదాన మసీదు కాడ సంపదాన హోటల్ తినిపిస్తా.
ఉన్నా మమ్మీ అమ్మో నన్ను ఎత్తాలే
ఓ ఓ ఎత్తుకొని కానీ బడి వాళ్ళ బిడ్డ
చదువుకో నన్ను.
లేదు, అన్నం తిన్నాకనే ఎత్తుకుని అన్నం
చదువుకోవాలి.
చేస్తారు.
తినిపిస్తున్నాను కదా.
నిన్న నీ భాష బిడ్డ బిడ్డ అంటే నీకు తెలియగల బిడ్డ ఎత్తుకోని బిడ్డ మిమ్మల్ని ఎత్తుకున్నాక నేను ఉంటానా?
అమ్మ ఎత్తుకుంటా అట్లే కానీ అంతే.
కానీ బిడ్డ బడి పోదాం.
పోయే మమ్మీ
రమ్మని పలకబల పానే తల్లి ఇద్దరి పిల్లల చేతికిచ్చింది. విద్య లేనివాడు వింత వసతు లేనివాడు సఫల దురపతి ఏమి లేనివాడు ఏమలో కోరినపోతన్నారు. అక్షర జ్ఞానం ఇతర రక్షణ మార్గం అన్నారు కొడక. విద్య నేర్చుకోవాలి పెంచుకోవాలి చదువుకున్న వ్యక్తి దేశానికి శక్తి అన్నారు.
కానీ శక్తి అన్నారు.
విద్య లేనివాడు ఈ రోజులలో రెండు కళ్ళు లేని గుడ్డివానితో సమానం. రమాని పిల్లల తోలుకొని అయ్యో రేలా దూలా తానెల్లా పల్లెల్లో.